అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటున్నాను. మన ఛానల్లో ప్రతి శుక్రవారం వేసుకోవడానికి లక్ష్మీ ముగ్గు షేర్ చేస్తాను కదండి. ఈరోజు కూడా ఒక ముగ్గు షేర్ చేశానండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా సరే నా ఛానల్ని చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ముగ్గు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, ఒక మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఈరోజు వీడియోలోకి వస్తే తొమ్మిది చుక్కలు ఒకటి వచ్చే వరకు సరి చుక్క అండి పెట్టి చిన్న పువ్వులతో లక్ష్మీ ముగ్గులాగా షేర్ చేశాను. నా దగ్గర మొన్న పండక్కి తెచ్చిన కలర్స్ కొన్ని ఉన్నాయండి. అవి చక్క చిన్న చిన్న పువ్వులు వచ్చినాయి, ముద్దుగా ఉన్నాయని చెప్పి చిన్న ముగ్గని సరిపోతాయని ఆ ముగ్గుకు వేశాను. ముగ్గు చాలా బాగా వచ్చిందండి చక్కగా. ఇది మన దగ్గర కలర్స్ లేకపోయినా సరేనండి, ఆ పువ్వులకి పసుపు కుంకుమలు అద్దితే చాలా అందంగా అనిపిస్తుందండి. పసుపు కుంకాలతో కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. నేను వాకిట్లో వేస్తే పసుపు కుంకాలే వేస్తాను. ఆ మొగ్గలకి అన్నిటికీ అలాగా ఒకదానికి పసుపు, ఒకదానికి కుంకుమ అలా వేస్తాను. ఒకదాన్ని ముగ్గు, ఇప్పుడు నేను వేస్తే నాలుగు పెటల్స్ ఉన్నాయి చూడండి, అవి ముగ్గుతో హైలైట్ చేస్తానన్నమాట. చక్కగా చూస్తానికి ముగ్గు చాలా అందంగా కనిపిస్తుంది. ఏ ముగ్గుకైనా కొంచెం ఫినిషింగ్ చేస్తే ముగ్గు చాలా అందంగా ఉంటుందండి. అందుకోసమనే నేను కొంచెం కొంచెం చిన్న చిన్న స్ట్రోక్స్ లాగా గీతలు వేస్తానన్నమాట. దానివల్ల ముగ్గుకి అది లక్ష్మీ కళ వస్తుంది అంటారండి. మా వైపు మాత్రానికి అది హోరు కొట్టడం అలా అనేవాళ్ళు చిన్నప్పుడు. మా శుద్ధ మట్టి వాకిళ్ళు మట్టి ఇళ్ళు ఉన్నప్పుడు అలా చేసేవాళ్ళు అనమాట. చిన్న చిన్న దాంతో అది అలంకరణ చేస్తే ముగ్గు చాలా అందంగా వస్తుందండి ఆ గీతల వల్ల. నేను మా మా దగ్గర ఒక అత్తయ్య అని ఉండేవారు, ఆవిడ దగ్గర నేర్చుకున్నానండి ఇది. చక్కగా ముగ్గు వేసి చుట్టూరు అలా హోరు కొట్టినట్టు అలాగా కొట్ వాళ్ళు చక్కగా ఏళ్ల సందులో నుంచి కొడతారండి. ఒకేసారి నాలుగు గీతలు వచ్చేస్తాయండి వేళ్ల సందులో నుంచి ఇలా మామూలుగా. అది చాలా ఏదైనా సరే మనం కొత్తగా కనిపెట్టింది కాదండి, మన పెద్దవాళ్ళ దగ్గర నుంచే మనకు వచ్చింది. ఈ ముగ్గును మాత్రం ఖచ్చితంగా ఒకసారి మీ వాకిళ్ళలో వేసుకుని ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంది. వేసుకు వేసుకున్నవారు ఒక పిక్ పెడతారని కోరుకుంటున్నా. Thank you.